Friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పచ్చిశనగపప్పు దొండకాయ వేసి అయితే కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి రెసిపీలు అయితే ఉన్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ వేస్తున్నాను కూరకు సరిపడగా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియోని అయితే చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఎంతమంది అయితే చూసారో అన్ని లైక్లు అయితే రావాలి. ఆయిల్ వేడెక్కింది, ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేస్తున్నాను. ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఒక అర స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే కలుపుకొని మొత్తం ఫ్రై అవనిద్దాము. మూత అయితే పెట్టేస్తున్నానండి. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడైతే దొండకాయలు వేస్తున్నానండి. మనం దొండకాయలను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మనం ఉల్లిపాయలు ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగైతే కట్ చేయాలండి. ఇవి కూడా కొంతసేపు అయితే ఫ్రై అవనిద్దాము. ఇవి కూడా బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడైతే ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి శనగపప్పు, అదైతే వేస్తాను. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి కొంచెం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందాం. శనగపప్పు అయితే వేసేస్తున్నానండి. మొత్తం వేసుకున్న తర్వాత అయితే ఒకసారి కలుపుకోవాలి. మూత అయితే పెట్టి ఫ్రై అవనిద్దాము కొంతసేపు. మూత వేస్తున్నానండి. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. కారం వేసుకున్న తర్వాత వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టి ఉడకనిద్దాము. చూడండి, కూర అయితే దగ్గర పడింది. కూర అయితే ఎగిరిపోయిందండి బాగా. ఇప్పుడైతే మసాలా వేస్తున్నానండి.
ఇప్పుడైతే గరం మసాలా వేసానండి ఒక చిన్న స్పూను. ఒక 5 నిమిషాలు అయితే కట్టేస్తాను. అంతేనండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకుని అంతే, దొండకాయ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. మరింత మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పూర్తి వరకు చూస్తే మన ఛానల్ అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.